అదృష్టము ఒక జాతకుణ్ణి ఎలా వరిస్తుంది? ఒక సమస్యలో ఉండి, ఒక బాధలో ఉండి అందులోంచి బయటపడే అదృష్టము ఏ జాతకుడికి కలుగుతుంది? అదృష్టం కలగడం అన్నది అది మామూలు విషయం కాదు. ఇక్కడ luck, అదృష్టం ఉండాలి ఖచ్చితంగా ఒక జాతకుడికి. ఏదైనా ఒక అపాయం కానీ ఆపద కానీ వచ్చినప్పుడు అందులోంచి బయటపడే అదృష్టం ఉండాలి. చాలామంది అందులోంచి బయటపడరు, అందులో కూరుకుపోయి అప్పుల బాధల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. చూస్తూ ఉంటాం కదా జాతకాలు చూస్తున్నప్పుడు. తర్వాత అదేవిధంగా అలా బాధల్లో కూరుకుపోయినప్పుడు కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉండదు ఆ సమయంలో, స్నేహితుల సహకారం ఉండదు, బంధువుల సహకారం ఉండదు, ఒంటరిగా అయిపోతాం మనం. అలాంటి ఒంటరితనం లేకుండా అదృష్టం కలిగి శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, అదృష్టము ఒక జాతకుణ్ణి ఎలా వరిస్తుంది? ఒక సమస్యలో ఉండి, ఒక బాధలో ఉండి అందులోంచి బయటపడే అదృష్టము ఏ జాతకుడికి కలుగుతుంది? అదృష్టం కలగడం అన్నది అది మామూలు విషయం కాదు. ఇక్కడ luck, అదృష్టం ఉండాలి ఖచ్చితంగా ఒక జాతకుడికి. ఏదైనా ఒక అపాయం కానీ ఆపద కానీ వచ్చినప్పుడు అందులోంచి బయటపడే అదృష్టం ఉండాలి. చాలామంది అందులోంచి బయటపడరు, అందులో కూరుకుపోయి అప్పుల బాధల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. చూస్తూ ఉంటాం కదా జాతకాలు చూస్తున్నప్పుడు. తర్వాత అదేవిధంగా అలా బాధల్లో కూరుకుపోయినప్పుడు కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉండదు ఆ సమయంలో, స్నేహితుల సహకారం ఉండదు, బంధువుల సహకారం ఉండదు, ఒంటరిగా అయిపోతాం మనం. అలాంటి ఒంటరితనం లేకుండా అదృష్టం కలిగి స్నేహితుల సలహాలు, వాళ్ళ స్నేహము, బంధువులతో మంచి బంధుత్వము, కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడపడము, ఇవన్నీ కూడా అదృష్టం ఉన్నప్పుడే వస్తాయి. తర్వాత ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ రావట్లేదు, అదృష్టం కలగట్లేదు, మీకంటే కింద వాళ్ళకి రాజకీయం చేసేసి ప్రమోషన్స్ ఇస్తున్నారు, మీ కొలీగ్సే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. తర్వాత మీకు మోసాలు జరగకుండా ప్రమోషన్స్ వచ్చి మంచి స్థాయిలో ఉండే విధంగా జాతకులకి ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా కొలీగ్స్ మోసం చేయడం అవ్వచ్చు, మీ కింద వారే మిమ్మల్ని మోసం చేయడం అవ్వచ్చు, రాజకీయం చేసి మీ ప్రమోషన్స్ రాకుండా చేయడం అవ్వచ్చు. ఇక్కడ ఉద్యోగంలో ప్రగతి గురించి మాట్లాడుకుంటున్నాం, ప్రమోషన్స్.
ఇది చూద్దాం ఒకసారి. ఎలా చూడాలి అంటే కనుక మీకు ఇక్కడ గురువు పాత్ర చాలా ముఖ్యమైంది. తర్వాత మీకు ఎప్పుడైతే గురువు పాత్రని తీసుకుంటామో గురువు ఏం సూచిస్తుంది మనకి? ధనలాభాలను సూచిస్తూ ఉంటుంది. గురుబలం ఉన్నప్పుడు మిగతా గ్రహాలు కొంచెం వీక్గా ఉన్నప్పటికీ వాళ్ళకే జయం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గురువుతో పాటు చూడాల్సిన గ్రహాలు ఏమిటి అంటే కనుక చంద్రుడు, మనస్కారకుడు కదా చంద్రుడు. ఇప్పుడు వాళ్ళు మోసం చేశారనుకో మన మనసు తట్టుకోలేకపోవచ్చు. మనం మంచిగా ఉండొచ్చు, మంచి మనసుతో ఉండొచ్చు, అవతల వాళ్ళు ఉండకపోవచ్చు, దానివల్ల మోసాలు జరగచ్చు. బుధుడు పాత్ర కూడా చాలా ముఖ్యం ఇక్కడ. ఎందుకు బుధుడిని తీసుకుంటాము? బుద్ధి బలము. మనకి బుద్ధి బలం ఉండాలంటే బుధుడు బాగుండాలి. కాబట్టి టెక్నికల్ నాలెడ్జ్ మనకి బాగుండాలన్నా బుధుడు బాగుండాలి. అందుకని ఇక్కడ ఖచ్చితంగా బుధుడిని తీసుకోవాలి. తర్వాత శుక్రుడు, మన అదృష్టానికి కారకుడు శుక్రుడు అవుతాడు. నైసర్గిక శుభగ్రహాలను తీసుకుంటున్నాం ఇక్కడ గమనించండి. వీటితో పాటు మిగతా గ్రహాలు కూడా తీసుకుంటాం. నైసర్గిక పాపగ్రహాల పాత్రలు కూడా ఉంటాయి ఇందులో. శుక్రుణ్ణి తీసుకోవాలి, రవిని తీసుకోవాలి. రవి ఏంటి? ఆత్మకారకుడు, అది ఓకే. రాజు, మనం రాజులాగా మనం ఎవరికి భయపడకుండా ఎదరికి వెళ్ళాలి అంటే రవి బాగుండాలి జాతకంలో. రవి బాగాలేనప్పుడే మిమ్మల్ని మోసం చేసి మీ కొలీగ్స్ అవ్వచ్చు, మీ కింద వారు అవ్వచ్చు, వాళ్ళు మీ ప్రమోషన్స్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రవిని కూడా చూసుకోవాలి. తర్వాత కుజుడు. కుజుడు ఎవరు? సేనాధిపతి. అంటే రాజుకు ఒక కాపలా అనుకోండి, యుద్ధం చేసేవాడు కుజుడు. మరి యుద్ధం చేసే కదా మీరు విజయాలు సాధించాలి, అంతేగాని సింపుల్గా వచ్చేస్తాయా? కూర్చుంటే విజయాలు వస్తాయా? రావు. యుద్ధం చెయ్యాలి. అలాంటి యుద్ధం చేయాలంటే ఇక్కడ ఎవరి పాత్ర కావాలి? కుజుడు పాత్ర కావాలి. ఇక్కడ చూడండి ఎన్ని గ్రహాలు కవర్ అవుతున్నాయో. గురువు, చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు, కుజుడు. ఈ ఆరు గ్రహాలని బట్టి మీకు మీ కొలీగ్స్ అవ్వచ్చు, మీ ఉద్యోగంలో అవ్వచ్చు, ప్రమోషన్స్ ఆపుతున్నారా రాజకీయం చేసి, మిమ్మల్ని మోసం చేసి అక్కడే ఎదగనివ్వకుండా ఉంచేస్తున్నారా అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాము. ఎలా చూడాలంటే మీ ద్వితీయాధిపతి ఎక్కడున్నారో చూసుకోండి. ద్వితీయాధిపతి ఎక్కడైనా ఉండొచ్చు. లగ్నం నుంచి మొదలుకొని రెండో అధిపతి మీకు పన్నెండు రాసుల్లో ఎక్కడైనా ఉండొచ్చు. ద్వితీయాధిపతి నుండి అష్టమంలో లేదా వ్యయంలో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. అష్టమంలోను వ్యయంలోనూ ఉంటే ఇంకా మంచిది. అష్టమంలో కానీ వ్యయంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. ద్వితీయాధిపతి నుంచి అష్టమంలోను వ్యయంలోను చూసుకుంటాం. తర్వాత గురువు నుంచి కూడా, గురువు ఎక్కడైతే ఉన్నారో చూసుకోండి. మీకు రాశి చక్రంలో గురువు ఎక్కడైనా ఉన్నవండి, గురువు నుండి కూడా అష్టమంలో కానీ వ్యయంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. అంటే ద్వితీయాధిపతి నుండి లేదా గురువు నుండి. మీ గురువే ద్వితీయాధిపతి అయ్యాడు అనుకోండి, ఇంక ఒకటే తీసుకుంటాం. గురువు ద్వితీయాధిపతి అవ్వకుండా సెపరేట్గా ఉన్నారనుకోండి, ఇక్కడ రెండు విధాలుగా చూసుకోవచ్చు. అంటే ద్వితీయాధిపతి నుండి అష్టమంలో కానీ వ్యయంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా, మీ జాతక చక్రంలో గురువు ఎక్కడైతే ఉన్నాడో గురువు నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా మీరు అదృష్టవంతులు అని చెప్పచ్చు. మీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పచ్చు. మీ కొలీగ్స్ కానీ మీ కింద వారు కానీ రాజకీయాలు చేసి మీ ఎదుగుదల ఎవ్వరూ ఆపలేరు, మీ పై అధికారులు కూడా ఆపలేరు. మీ టాలెంట్ అలా ప్రూవ్ చేసుకుంటారు. మీరు ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే మీరు ఖచ్చితంగా మీరు ఒక కింగ్ అనమాట. ఇక్కడ అక్కడ ఇంకా ప్రాజెక్ట్ వస్తే ఆ వ్యక్తిని పిలవండి, అతనే కరెక్ట్గా చేస్తాడు, మిగతా వాళ్ళ వల్ల పని అవ్వదు అని చెప్పి ఒక మంచి స్థాయిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలా ఉన్నట్లయితే చాలా సింపుల్. మీరు ద్వితీయాధిపతి నుండి గురువు నుండి చూసుకోండి, అష్టమంలో వ్యయంలో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. దీనితో పాటుగా ఇంకా ఎలా తీసుకోవాలి అంటే కనుక చంద్రుడు కానీ బుధుడు కానీ, చంద్రుడు కానీ బుధుడు కానీ చతుర్థంలో కానీ అష్టమంలో కానీ భాగ్యంలో కానీ ఉండాలి. సప్తమాధిపతి నుండి మీరు సప్తమాధిపతి తీసుకోండి, మీ జాతకరంలో సప్తమాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ సప్తమాధిపతి నుండి చంద్రుడు కానీ బుధుడు కానీ ఎక్కడ ఉండాలండి? చతుర్థంలో కానీ అష్టమంలో కానీ భాగ్యంలో కానీ ఉండాలి. అలా ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా విదేశాలకు వెళ్ళడము, విదేశాల్లో కూడా ప్రాజెక్ట్స్ డీల్ చేయడము, వీళ్ళు లేకపోతే ఆ ప్రాజెక్ట్ అవ్వదు అనే ఒక మంచి పేరు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇక తర్వాత ఇంకా ఎలా చూడొచ్చు, మీ కెరియర్ ఒక స్ట్రాంగ్గా ఉండి మీ కెరియర్లో మిమ్మల్ని ఎవరిని టచ్ ఎవ్వరు టచ్ చేయలేకుండా ఉండగలిగే శక్తి ఎప్పుడు వస్తుంది మీకు? తర్వాత విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఆపుతున్నారు, మీకు విదేశాలకి వెళ్ళనివ్వట్లేదు. ఏదో రకంగా ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ మిమ్మల్ని విదేశాలకి వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఉంచేస్తున్నారు. మీకేమో విదేశాలకి వెళ్ళాలని ఉంది, అక్కడ బాగా సంపాదించుకోవాలని ఉంది, ఎందుకంటే ఇక్కడికంటే ఎక్కువ ప్యాకేజ్ ఉంటుంది కదా విదే విదేశాలకు వెళ్ళినప్పుడు. అప్పుడు ఎలా చూసుకోవాలి అంటే కనుక లగ్నాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. మీకు జాగ్రత్తగా వినండి ఇవన్నీ. నేను ఆల్రెడీ లగ్నాధిపతి ఎక్కడుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ద్వితీయాధిపతి ఎక్కడుంటే ఎలాంటి ఫలితాలు, ఇవన్నీ చెప్పాను పన్నెండు స్థానాల్లోనూ. అది చూసుకుంటూ ఇది టాలీ చేసుకోండి. మీకు లగ్నాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. లగ్నాధిపతి నుండి ఇక్కడ మనకి ఏం చెప్పుకుంటున్నాము, విదేశాలకి మన కెరియర్ ఆగిపోకుండా వెళ్ళడానికి చూసుకుంటున్నాం కదా. ఎలా తీసుకోవాలి అంటే కనుక లగ్నాధిపతి నుండి చతుర్థంలో లేదా రాజ్యంలో లేదా లాభంలో, లాభస్థానంలో అంటే ఫోర్త్ టెన్త్ లెవెన్త్ హౌసెస్లో కనుక రవి కానీ శుక్రుడు కానీ కుజుడు కానీ ఉన్నట్లయితే లగ్నాధిపతి నుండి తీసుకోవాలి. లగ్నాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. ఉన్నట్లయితే వాళ్ళకి ఈ విదేశీయానం ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు. విదేశీయానం అదృష్టం కలుగుతుంది ఉద్యోగరీత్యా అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ ప్రాజెక్ట్ డీల్ చేసి వస్తూ ఉంటారు. సప్తమాధిపతి నుండి ఇందాక చెప్పుకున్నాం కదా, చతుర్థంలో అష్టమంలో భాగ్యంలో కనుక చంద్రుడు బుధుడు ఉన్నా సరే వాళ్ళు కూడా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళి ప్రాజెక్ట్స్ అవి డీల్ చేయడము. ఈ గ్రహాల గ్రహస్థి ఇలా ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్న వాళ్ళకి ప్రాజెక్ట్లో మీరు లేకపోతే ప్రాజెక్ట్ అనవసరము అనే పేరు, మంచి పేరు వస్తుంది మీకు ఖచ్చితంగా. మీరు జాతక చక్రం చెక్ చేసుకుని ఒకసారి మీరు చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీ జాతక చక్రంలో ఉన్నట్లయితే ఆ ప్రాజెక్టులు కానీ ఆ ఉద్యోగంలో కానీ మీకు పేరు ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తి లేకపోతే అది జరగదు, ఆ వ్యక్తి ఖచ్చితంగా ఉండాల్సిందే అనే పేరు సంపాదించుకుంటారు. దానివల్ల ప్రమోషన్స్, హైక్స్, ఇంక్రిమెంట్స్, విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా ప్రాజెక్ట్స్ డీల్ చేయడము, మీ వాక్ చాతుర్యం చాలా బాగుండడము. ఇక్కడ ద్వితీయాధిపతి నుండి కూడా తీసుకున్నాం కదా, వాక్ చాతుర్యం కూడా చాలా బాగుండడము, మీ వాక్కి అవతల వాళ్ళు మోటివేట్ అవ్వడము, మెస్మరైజ్ అవ్వడము, మీ మాటకి తిరుగులేనితనం ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అంతటి అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకెలా తీసుకోవచ్చు అంటే కనుక మీకు లగ్నంలో గురువు ఉన్నట్లయితే ఏ జాతకులకైనా సరే, అది ఏ లగ్నమైనా అనుకోండి. ఇక్కడ మనం ఇందాక కూడా చెప్పుకున్నాం కొన్ని రూల్స్. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ లగ్నానికి పాపాధిపత్యం తీసుకోకుండా స్థానాల్లో ఉండడం చాలా మంచిది. పాపాధిపత్యం తీసుకోకుండా కొన్ని గ్రహాలు ఉండవు, తీసుకున్నప్పుడు మాత్రం కొంచెం నెగిటివిటీ యాడ్ అవుతూ ఉంటుంది. దాన్ని మీరు తట్టుకుని ఎదరికి వెళ్తూ ఉండాలి. అంటే ఉదాహరణకి మీరు పాపాధిపత్యం తీసుకొని గ్రహం ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో ఉంటే నైంటీ పర్సెంట్ రిజల్ట్ ఉన్నట్లయితే, పాపాధిపత్యం తీసుకుని కనుక ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో ఉన్నట్లయితే, ఆ స్థానంలో ఉన్నట్లయితే మీకు డెబ్బై శాతం రిజల్ట్ ఉంటుంది. కాబట్టి కొంచెం కష్టపడాలి ఆ జాతకులు ఖచ్చితంగా, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇక తర్వాత లగ్నంలో గురువు ఉన్న వాళ్ళకి ఎవరికైతే సప్తమంలో చంద్రుడు ఉండడం జరుగుతుందో అంటే లగ్నంలో గురువు ఉండి సప్తమంలో చంద్రుడు ఉండాలి. ఆ చంద్రుడి నుంచి అష్టమంలో గనక ఎవరికైతే రవి ఉండడం జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా కింగ్ మేకర్స్ అవుతారు వాళ్ళ వృత్తుల్లో అని చెప్పుకోవచ్చు. కింగ్ మేకర్స్ అంటే ఎలా అంటే ఇంకా ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఆ వ్యక్తే ఉండాలి. ఒక మేనేజింగ్ డైరెక్టర్గా ఎదగడము, మేనేజర్గా ఎదగడం, చిన్న ఉద్యోగ స్థాయి నుంచి ఒక టీమ్ లీడ్ అవ్వడము, అక్కడి నుంచి ఒక మేనేజర్, జనరల్ మేనేజర్ అవ్వచ్చు, మేనేజర్ అవ్వచ్చు, తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్ అవ్వచ్చు, డైరెక్టర్ పొజిషన్కి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్ ఇప్పుడు ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకు కూడా ఎలాగా లగ్నంలో గురువు ఉండి సప్తమంలో చంద్రుడు ఉండాలి, ఆ సప్తమంలో ఉన్న చంద్రుడి నుండి అష్టమంలో రవి ఉండాలి. అంటే చంద్రుడి నుంచి అష్టమంలో రవి ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఆ జాతకులకి ఈ అదృష్టం కలుగుతుంది. ఒక చిన్న స్థాయి నుంచి ఒక ప్రాజెక్ట్ డైరెక్టరు, డైరెక్టర్ స్థాయికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్న కాంబినేషన్స్ ఎవరికైనా ఉన్నట్లయితే ఆ జాతకులు ఉద్యోగంలో ఉన్నప్పుడు వాళ్ళని ఏ కంపెనీ కూడా వదులుకోదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ వచ్చినా మీరే హెడ్ కింద ఉంటూ ఉంటారు, ప్రాజెక్ట్ డీల్ చేయాల్సింది కూడా మీరే అవుతూ ఉంటారు. ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినా అదృష్టం మీ వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఇలాంటి కాంబినేషన్స్ ఉన్న వాళ్ళకి. ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నాయండి, కానీ ఇందాక మీరు చెప్పినట్టు పాపాధిపత్యం తీసుకుని ఉన్నాయా గ్రహాలు? లేదు. ఇప్పుడు చతుర్థంలో గ్రహం ఉండాలని చెప్పాను, దానితో పాటు ఇంకో గ్రహం కలిసి ఉంది, శత్రువర్గ గ్రహం కలిసి ఉంది, అందుకు మాకు అవ్వట్లేదు, మీరు అన్న ఈ అదృష్టం కలగట్లేదు. ఆ మహర్దశలు వస్తున్నప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ మహర్దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో అదృష్టం ఇంకా కలుగుతుంది. కానీ వేరే శత్రువర్గ గ్రహాలతో కలిసినప్పుడు అది మీకు ఇబ్బంది పెడుతున్నా, ఎంత ఇబ్బందులు ఉన్నా మీరు గమనించాలి. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఎంత ఇబ్బంది పెడుతున్నా సక్సెస్ రేటును కూడా ఖచ్చితంగా ఇస్తాయి, అది గమనించుకోండి. కానీ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది కదా, నెగిటివిటీ కూడా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టడానికి అంటే శత్రువర్గ గ్రహాలతో కలిసున్నా, లగ్నానికి పాపాధిపత్యం తీసుకుని ఉన్నా, లేదు అక్కడ అస్తంగత్వం అయిపోతున్నా, ఇప్పుడు నైసర్గిక శుభగ్రహాలు అయితే కనుక నేను చెప్పినవి వక్రించి ఉన్నా, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు చాలా సింపుల్ పరిహారం ఇది. మీరు యథావిధిగా ప్రతిరోజు చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు చేసుకుంటూ ఉండడం వలన మీరు ఖచ్చితంగా ఒక కింగ్ మేకర్ అవుతారు. అంటే కింగ్ మేకర్ అంటే ప్రాజెక్ట్ మీరే డీల్ చేయడము, ప్రమోషన్స్ ఎవరు ఆపలేకపోవడం, మీవి ఒక పై స్థాయికి, చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళిపోవడము, మీ పై అధికారులు కూడా ఆయనకే చెప్పండి, ఆయన చెప్తే ఆయనకి చెప్తేనే పని అవుతుంది అని చెప్పి పేరు సంపాదించుకోవడము, తర్వాత వాక్కు చాలా బాగుండడము, కుటుంబ సభ్యులతో మంచి రిలేషన్ మెయింటైన్ చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతిరోజు కూడా బిల్వపత్రాలు తీసుకోండి. బిల్వపత్రాలు తీసుకుని మీకు స్ఫటికలింగం ఉంటే చాలా మంచిది. స్ఫటికలింగం లేని వాళ్ళు ఒక శివుడి పటాన్ని తీసుకోండి. ఆ శివుడి పటంలో పార్వతీ అమ్మవారు, విఘ్నేశ్వరుడు, తర్వాత మీకు కుమారస్వామి వీళ్ళంతా ఉంటారు. ఎవ్వరు అందరూ ఉండొచ్చు. స్ఫటికలింగం అయితే చాలా పవర్ఫుల్. చిన్న స్ఫటికలింగం కొనుక్కోండి, ఇప్పుడు అన్ని పూజా స్టోర్స్లోనూ దొరుకుతున్నాయి. తీసుకుని బిల్వపత్రాలు తీసుకుని బిల్వాష్టకం చదువుతూ ఆ బిల్వపత్రాలు అక్కడ స్ఫటికలింగానికి లేదా ఆ పటానికి పెడుతూ ఉండాలి. ఇలా బిల్వాష్టకం ఎన్నిసార్లు చదవాలి అంటే కనుక మూడు సార్లు చదవాలి. ఆ బిల్వపత్రాలు అక్కడ పెట్టాలి. అలాగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండాలి, ఉదయం పూట చేస్తూ ఉండాలి. ఆ బిల్వపత్రాలు అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక మంచినీటిని, వెండి గ్లాసులోకి మంచినీటిని తీసుకుని అందులో విభూది కలిపి ఆ విభూది నీళ్ళతో కూడా మీరు ఈ మృత్యుంజయ మంత్రం చదువుతూ ఆ స్ఫటికలింగానికి అభిషేకంలా చేస్తూ ఉండాలి. ఇక్కడ మృత్యుంజయ మంత్రం చేస్తూ చేయడం చాలా చాలా మంచిది. ఇలా చేస్తూ ప్రతిరోజు చేయాలి, ఉదయమే చేయాలి. ఇలా చేస్తూ ఉండగా ఉండగా మీకు ఖచ్చితంగా మీ ప్రమోషన్స్ ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు. మీ ప్రమోషన్స్ తథ్యం అవుతాయి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఉన్న టాలెంట్కి మీకు మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కొంతమంది చాలా టాలెంట్ ఉంటుంది, రాజకీయం చేసి ఆపేయడం వలన అంతవరకు వెళ్ళలేరు. టాలెంటెడ్ పర్సన్స్, ఇప్పుడు నేను చెప్పిన గ్రహాల కాంబినేషన్స్ ఉండి టాలెంటెడ్ పర్సన్స్ ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది కదా, ఆ గోల్ ఖచ్చితంగా రీచ్ అవుతారు అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలోని మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.